మద్యం కుంభకోణం కేసులో రాజ్ కసిరెడ్డి సిట్ విచారణకు హాజరవుతున్నట్లు ఆడియో విడుదల చేశారు. రేపు విచారణకు హాజరవుతున్నట్లు సిట్ అధికారులకు రాజ్ కసిరెడ్డి సమాచారం ఇచ్చారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి జయప్రకాష్ను అడిగి తెలుసుకుందాం. జయప్రకాష్, రాజ్ కసిరెడ్డి ఆడియో సారాంశం ఏంటి?
చందు, ఈరోజు మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజ్ కసిరెడ్డి తాజాగా మరో ఆడియోని విడుదల చేశారు. అందులో రేపు ఉదయం పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో సిట్టు విచారణకు హాజరు కావాలని నిర్ణయం తీసుకున్నట్లు ఆ ఆడియోలో తెలిపారు. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే రాజ్ కసిరెడ్డి మద్యం కుంభకోణం కేసులో తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ రోజు పిటిషన్ పై విచారణ జరిపి తదుపరి విచారణ వచ్చే వారానికి వాయిదా వేసింది న్యాయస్థానం. అందులో మధ్యంతర రక్షణ కావాలని ఇటు రాజ్ కసిరెడ్డి తరపు న్యాయవాది కోరగా మధ్యంతర రక్షణ ఇవ్వలేదు అని ఈ కారణంతోనే రేపు విచారణకు హాజరవుతున్నట్లు రాజ్ కసిరెడ్డి ఆడియోలో తెలిపారు. సో ఈ ఇదే విధంగా సమాచారం తాను మద్యం కుంభకోణం కేసులో విచారణకు హాజరవుతున్నట్లు సిట్ అధికారులకు చెప్పినట్లు ఆడియోలో తెలిపారు. ఇటీవల మనం చూసుకోవచ్చు, తాజాగా విజయసాయి రెడ్డి విచారణకు హాజరైన తరువాత రాజ్ కసిరెడ్డి మొదటిసారి ఆడియోను విడుదల చేశారు. సో తాను ఈ విషయంపై తర్వాత మాట్లాడతానని, ఇదే న్యాయ వాదుల ఒపీనియన్, లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నానని గత ఆడియోలో తెలిపారు. అనంతరం ఆయన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆ తర్వాత ఈ పిటిషన్ పై విచారణ జరిగిన తర్వాత ముప్పై ఎనిమిది సెకండ్ల ఆడియోని తాజాగా విడుదల చేశారు. ఇందులో ఇప్పటికే మూడు సార్లు నోటీసులు ఇచ్చి ఆ తర్వాత మరోసారి తాజాగా నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పటి వరకు హాజరు ఒక్కసారి కూడా హాజరు కాలేదు. దీంతో ఇప్పటికే రెండు సార్లు ఇటు కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి తండ్రి ఉపేందర్ రెడ్డిని రెండు సార్లు విచారణకు పిలిచి ఆయన గురించి తెలుసుకోవటానికి తెలుసుకునేందుకు సిటీ అధికారులు ప్రయత్నం జరిపారు. మరోవైపు ప్రత్యేక బృందాలు కూడా సాంకేతిక ఆధారాలతోటి ఎక్కడ ఉన్నారు అని, రాజ్ కసిరెడ్డి ఎక్కడ ఉన్నారని ఆచూకీ తెలుసుకునే పనిలో ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఒకవైపు పోలీసు బృందాలు ఆయన కోసం గాలింపు చర్యలు చేపట్టడం, మరొక వైపు ఈ హైకోర్టులో కూడా పూర్తి స్థాయి ఊరట లభించని కారణంగా విచారణకు హాజరవుతున్నట్లు తెలిపారు. ఎందుకంటే ఇప్పటికే మూడు నాలుగు సార్లు విచారణకు హాజరు కాకపోవటం వెనుక ఏమున్నది అని కోర్టులో కూడా వాదనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి న్యాయమూర్తి ముందు. ఎందుకంటే గతంలో ఏదైనా ఆదేశాలు రావాలన్నా ఖచ్చితంగా పోలీసులు విచారణకు అరెస్టు నుంచి రక్షణ ఇచ్చినా సరే పోలీసు విచారణకు హాజరు కావాలని చాలా కేసుల్లో ఇప్పటికే హైకోర్టు చెప్పిన పరిస్థితి మనకి కనబడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే మూడు నాలుగు సార్లు నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా కనీసం విచారణకు హాజరు కాకపోవటం, సరైనటువంటి కారణాలు కూడా దాంట్లో చెప్పకపోవటంతో కోర్టు కూడా సరైనటువంటి రక్షణ ఇచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి ఇట్లాంటి కేసుల్లో. ఈ నేపథ్యంలోనే తాను రావ విచారణకు వస్తా వచ్చేందుకు నిర్ణయం తీసుకున్నాడని మనకి స్పష్టమవుతూ ఉంది. మొత్తం మీద ఇప్పటి వరకు అజ్ఞాతంలో ఉన్నటువంటి రాజ్ కసిరెడ్డి రేపు అజ్ఞాతం వీడి సిట్టు విచారణకు వచ్చే అవకాశాలు మనకి కనబడుతూ ఉన్నాయి. ఆడియో ద్వారా చెప్పిన సందేశంలో అయితే మూడున పదకొండు పన్నెండు గంటల ప్రాంతంలో విచారణకు హాజరవుతానన్నట్లు తెలిపారు. తాజాగా ఇటీవల ఇచ్చినటువంటి నోటీసులో పంతొమ్మిదో తారీఖు హాజరు కావాలని నోటీసులో పేర్కొన్నారు. అయితే అదే తారీఖున హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయటం జరిగింది. మొత్తం మీద ఈ రోజు తాజాగా విడుదల చేసిన దాంట్లో విచారణకు హాజరు కావుతున్నారు. దీంట్లో పూర్తి స్థాయి విషయాలు కొంత బయటకు వచ్చే అవకాశం కనబడుతూ ఉంది. ఒకవైపు విజయసాయి రెడ్డి ఇచ్చినటువంటి కీలకమైనటువంటి సమాచారము, మరొక వైపు మిథున్ రెడ్డి నుంచి కూడా కొంత సమాచారం రాబట్టారు. సో సిట్ అధికారులు ఎవరెవరు ఈ సమావేశంలో పాల్గొన్నారు, సమావేశంలో ఏమేమి మాట్లాడుకున్నారు, ఎన్నిసార్లు సమావేశమయ్యారు, అందులో ముఖ్యమైన నిర్ణయాలు ఏమేమి తీసుకున్నారు. సో కొంత విజయసాయి రెడ్డి ఇప్పటికే తాను ఒక వంద కోట్ల అప్పు ఇటు అరవిందో కంపెనీ యజమానుల నుంచి ఇప్పించానని తెలిపిన నేపథ్యంలో ఈ వంద కోట్లు దేని దేనికి వినియోగించారు, ఎప్పుడు తీర్చారు, ఇట్లాంటివన్నీ విషయాలు, ఈ మద్యం కేసుకి సంబంధించి ఏ ఏ కంపెనీలకి ఎంత కేటాయించారు, ఇటువంటి విషయాలన్నింటినీ ప్రశ్నించిన నేపథ్యంలో కొంత సమాచారం అయితే రాబట్టారు. సో ఒకవైపు వీళ్ళు సమాధానం చెప్పనప్పటికీ మిథున్ రెడ్డి సమాధానం కొన్ని ప్రశ్నలకు దాటవేసినప్పటికీ పోలీసుల దగ్గర కొంత ఆధారాలు అయితే పక్కాగా ఉన్నాయి. డిజిటల్ ద్వారా కానీ తర్వాత మిగతా కొంతమంది ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా విచారణ జరుపుతూ ఉన్నారు. ఈ ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ గతంలో కొంతమంది ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారాలు, మరొక వైపు తాజాగా మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి ఇచ్చిన ఆధారాలను బట్టి రేపొద్దున రాజ్ రెడ్డిని మ- ప్రశ్నించే అవకాశం అయితే మనకి కనబడుతూ ఉంది. సో ఆయనే స్వయంగా వస్తూ ఉన్న నేపథ్యంలో ఆ, సిట్ అధికారులు కూడా దీనికి సంబంధించి ప్రశ్నావళిని ఆ, తయారు చేసే అవకాశం అయితే మనకి కనబడుతుంది చందు.
ధన్యవాదాలు జయప్రకాష్.
నమస్కారం. నేను మీడియా మిత్రులకు నమస్కారం. నేను రాజశేఖర రెడ్డి కేసిరెడ్డి మాట్లాడుతున్నాను. ఈ హైకోర్టులో నా యాంటిసిపేటరీ బెయిల్ పిటిషన్ కి హైకోర్టు మళ్ళా వన్ వీక్ కి పోస్ట్ పోన్ చేసింది. అండ్ మనకు హియరింగ్ కి కూడా ఇంటరిమ్ ప్రొటెక్షన్ ఏం రాలేదు. సో ఇది ఇంకా లాంగ్ లాంగ్ పట్టేటట్టుంది. సో అందుకనే రేపు సిట్ విచారణకి నా అంతటి నేనే వచ్చి అటెండ్ కావాలని డెసిషన్ తీసుకున్నాను. ఆ, రేపు by eleven twelve I will be in S I T office. Thank you. ఈ సిట్ అధికారులకు కూడా నేను కమ్యూనికేట్ చేసుకున్నాను. My father communicate చేశాను.